అందరికీ నమస్కారం అండి. తెలంగాణ స్కూల్స్ మరియు కాలేజీలకు సంబంధించి దసరా సెలవులను ప్రకటించిన ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. తెలంగాణ స్కూల్స్కి దసరా సెలవులను ప్రకటించిన ప్రభుత్వం. సో ఈసారి భారీగా సెలవులను అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్కూళ్ళకి దసరా సెలవులను ప్రకటించిందండి. దసరా పండుగ నేపథ్యంలో సెప్టెంబర్ 21వ తేదీ నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు పాఠశాలలకు అయితే హాలిడేస్ అయితే ఇచ్చిందండి. అదేవిధంగా ఇక జూనియర్ కాలేజీలకి సెప్టెంబర్ 28వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు హాలిడేస్ని అయితే ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా తెలంగాణలో దసరా పండుగ అత్యంత ఘనంగా జరుగుతుంది. దేవీ నవరాత్రుల కోసం హైదరాబాద్ నగరంలో పలు వీధుల్లో అమ్మవారి విగ్రహాలను సైతం ఏర్పాటు చేస్తారు. 9 రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. బతుకమ్మ ఆటపాటలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇక ఈ ఏడాది దసరా పండుగ అక్టోబర్ 2వ తేదీన వచ్చింది. ప్రాంతాలను బట్టి పండుగ జరుపుకునే తేదీల్లో తేడా ఉంటుంది.